కాళేశ్వరరావు నాయుడు అంటే ఎవ్వరికీ తెలియదు కదా. ఇంటి పేరు రాజనాల అంటే మాత్రం తెలియని సినిమా అభిమాని ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా నాలుగు వందల పైచిలుకు చిత్రాల్లో వివిధ రకాలైన పాత్రలు పోషించాడు. తెలుగు సినిమా మరియు నాటకాల్లో ఎక్కువగా నటించారు రాజనాల. కొన్ని తమిళ, కన్నడ, హిందీ చిత్రాల్లో కూడా నటించాడు. అలాగే పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో కంసుడు, జరాసంధుడు, మాయల ఫకీరు, భూకామందు, దొంగల నాయకుడు లాంటి ప్రతినాయక పాత్రలలో రాణించాడు. అయితే తెలుగు సినిమాలో విలన్ పాత్రలకు ఒక ప్రత్యేకత తీసుకువచ్చిన ఘనత రాజనాలది. అంతకుముందు తెలుగు సినిమాలో విలన్ పాత్ర చేసిన నటులు కొందరు ఉన్నా కూడా వాళ్ళెవ్వరూ కూడా తమదైన ముద్రను చూపించుకోలేకపోయారు. రాజనాల రాకతో విలనిజానికి ఒక కొత్త ఠీవీ వచ్చిందనే చెప్పాలి. ఒకానొక సమయంలో హీరోలతో సమాన పారితోషికం తీసుకున్న ఘనత కూడా రాజనాల సొంతం. అయితే మద్రాసులో ఆయనకు ఐదు భవనాలు ఉండేవి. కేవలం అవి మాత్రమే కాదు, ఐదు కార్లు ఎప్పుడూ తిరుగుతూ ఉండేవి. కావలిలో ముప్పై రెండెకరాల స్థలం ఉండేది. ఆర్థిక అవసరాల కోసం దాన్ని కూడా అమ్మేశారు. ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బు, ఖ్యాతి చివరి రోజుల్లో ఆ రెండూ లేవు. రాజనాల జీవితం మద్రాసులోని టీ నగర్తో ముడిపడి ఉండేది అని చెప్పాలి. ఆంధ్రా నుంచి రోజు ఎవరో ఒకరు వస్తూ ఉండేవారు. ప్రతిరోజు కనీసం పాతిక మందైనా వారి ఇంట్లో భోజనం చేసేవారు. అందుకే ఆయన ఇంటిని రాజనాల సత్రం అని పిలిచేవారు. ఆయన మొదటి భార్య శోభ సాక్షాత్తు అన్నపూర్ణమ్మ. వచ్చిన వారికి లేదనకుండా వండి వడ్డించేది. ఆయన షూటింగులో ఉన్నప్పుడు పది మందికి సరిపడా భోజనం వచ్చేది. మంచి తెలివితేటలు ఉన్న పేద విద్యార్థులకు డబ్బు సహాయం చేసేవారు. జీవితం అంటే ఏమిటని ఒక్కసారి ప్రశ్నిస్తే చీకటి నుంచి చీకటిలోకి సంధించిన బాణమని సమాధానమిచ్చారు రాజనాల. అంటే గర్భమనే చీకటిలో నుంచి మరణమనే చీకటిలోకి ప్రయాణించటమని ఆయన వివరించి చెప్పారు. మధ్యలో వచ్చే వెలుగంతా కూడా ఒక మాయ అనేవారు రాజనాల. కరుడు కట్టిన విలన్ పాత్రలు వేసిన రాజనాలలో ఇంత తాత్వికత ఉంది అనే విషయం ఎవ్వరూ ఊహించనిది. ఒక రకంగా చెప్పాలి అంటే అదే చివరి రోజులలో ఆయనని మానసికంగా కాపాడింది. ఆయన జీవితం నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసు లాంటిది. ఆయన సినిమా జీవితం బొమ్మైతే నిజ జీవితం తాత్వికత. ఫిలాసఫీ, న్యూమరాలజీ ఒకటనే ముందు అనేక విషయాల మీద పట్టు సంపాదించడానికి ఎంతో కృషి చేశారు. లక్నో విశ్వవిద్యాలయంలో ఎంఏ ఫిలాసఫీ చేసిన రాజనాలకి పుస్తక పఠనం ఒక హాబీ. మద్రాసులో ఉన్నప్పుడు కొన్ని లక్షల రూపాయలు విలువ చేసే పుస్తకాలతో ఇంట్లోనే లైబ్రరీని ఏర్పాటు చేశారు. ప్రతిజ్ఞ చిత్రంతో విలన్గా పరిచయమైన రాజనాలకు మొదట్లో విలన్ వేషాలు అంటే ఇష్టం ఉండేది కాదు. వద్దంటే డబ్బు, పేదల ఆస్తి వంటి చిత్రాలలో ఆయన తండ్రి వేషాలను పోషించారు. వద్దంటే డబ్బు చిత్రంలోనే తొలిసారిగా ఎన్టీఆర్తో కలిసి నటించారు రాజనాల. ఆ చిత్రంలో ఎన్టీఆర్కి పిల్లనిచ్చిన మామగారి వేషం వేశారు రాజనాల. దాంతో సెట్లో మామాజీ అని పిలిచేవారు ఎన్టీఆర్.
ఆ సినిమా పూర్తయినా పిలుపు మాత్రం మారలేదు. ఎవరికైనా పరిచయం చేసినా కూడా మా మామాజీ అని పరిచయం చేసేవారు ఎన్టీఆర్. తను నిర్మించిన జయసింహ చిత్రంలో విలన్ వేషం ఇచ్చి ఆ తరహా పాత్రలను రాజనాల మాత్రమే పోషించగలరు అని నిరూపించారు ఎన్టీఆర్. అందులో రెండవ కథానాయికగా చేసిన వహిదా రెహమానుకు సేనానిగా నటించారు రాజనాల. ఆ చిత్రంలో ఎన్టీఆర్తో ఆయన చేసిన కత్తి యుద్ధం ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది. జయసింహ చిత్రం తర్వాత రాజనాలకు విలన్ వేషాలే ఎక్కువగా వచ్చాయి. ముఖ్యంగా విఠలాచార్య చిత్రాలలో రామారావు, రాజనాల కత్తి యుద్ధాలు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకునేవి. హీరో ఎన్టీఆర్ అయినా కాంతారావైనా సరే విలన్ మాత్రం రాజనాలే. ఒక దశలో హీరోలతో సమానంగా పారితోషికం తీసుకున్నారు రాజనాల. అంటే ఆయనకు ఎంత డిమాండ్ ఉందో ఊహించుకోవచ్చు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ చిత్రాలలో కూడా రాజనాల నటించారు. రెండు హిందీ చిత్రాలతో పాటు my the magnificent అనే ఒక ఆంగ్ల చిత్రంలో కూడా నటించారు. ఏ భాషలో నటించినా కూడా తన డైలాగులు తనే చెప్పుకునేవారు. డబ్బింగ్ చెప్పించుకోవడానికి అంగీకరించేవారు కాదు. ఎన్టీఆర్ సొంత చిత్రాలలో రాజనాల తప్పనిసరిగా ఉండేవారు. ముఖ్యంగా శ్రీకృష్ణ పాండవీయం, గులేబా కావాలి కథ వంటి చిత్రాలలో రాజనాల నటించడానికి ముఖ్య కారణం ఎన్టీఆర్. ఏదైనా ఒక మంచి పాత్ర ఉన్నప్పుడు అది ఎవరు నటించాలి అని చర్చ జరిగితే మామాజీని పిలిపించి ఆ వేషం వేయించండి అని ఎన్టీఆర్ చెప్పేవారు. ఆ రోజుల్లో ఎన్టీఆర్కు మ్యారెస్ మైనర్ కారు ఉండేది. తీరిక దొరికినప్పుడల్లా ఆ కారులో రాజనాల ఇంటికి వెళ్లేవారు ఎన్టీఆర్. అప్పుడప్పుడు రాజనాల దంపతులను తన ఇంటికి భోజనానికి కూడా పిలిచేవారు ఎన్టీఆర్. జయసింహ వంద రోజుల వేడుకలు విజయవాడలో జరిగితే రాజనాలను కూడా అక్కడకు తీసుకుని వెళ్లారు ఎన్టీఆర్. అక్కడి నుంచి నిమ్మకూరు తీసుకువెళ్లి అతిథి మర్యాదలు చేశారు. ముప్పై రెండేళ్లకు రాజనాల మొదటి భార్య శోభ మరణించారు. ఆమె మరణంతో రాజనాల ప్రాభవం కూడా పోయింది. అప్పుడు రాజనాలని పరామర్శించడానికి వచ్చిన ఎన్టీఆర్ మీ లక్ష్మి వెళ్ళిపోయింది మామాజీ అని బాధపడ్డారు. ఆ రోజు కార్యక్రమాలన్నీ దగ్గరుండి జరిపించారు ఎన్టీఆర్. భార్యా వియోగంతో రాజనాల బాగా కుంగిపోయారు. దాదాపు ఏడాదిన్నర పాటు సినిమాలకు దూరంగా ఉన్నారు. పిల్లలు ఇంకా చిన్నవాళ్లు కావటంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో భూదేవిని వివాహం చేసుకున్నారు రాజనాల. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన శ్రీ కృష్ణాంజనేయ యుద్ధం తర్వాత ఆయనకు సినిమాలు రావటం తగ్గిపోయాయి. ఆ తర్వాత చాలా కాలం, దాదాపు పది సంవత్సరాల పాటు ఆయన సినిమాల్లో నటించారు. కానీ వెనకటి వైభవం లేదు. అప్పటికే చాలామంది విలన్లు వచ్చేశారు. అయినప్పటికీ దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త వంటి సినిమాలలో వేషాలు ఇచ్చి ఆదుకున్నారు ఎన్టీఆర్. హీరో కృష్ణ అల్లూరి సీతారామరాజు చిత్రంలో మంచి వేషమిచ్చారు. రాజనాల నటించిన పదమూడు వందల యాభై చిత్రాలలో తెలుగు, మలయాళ, కన్నడ, తమిళ, హిందీ చిత్రాలతో పాటు ఒక హాలీవుడ్ చిత్రం కూడా ఉంది. విదేశీ చిత్రంలో తొలిసారిగా నటించిన ఘనత రాజనాలదే. దానికి కారణం ఆంగ్ల భాషను అనర్గళంగా మాట్లాడగలగటం. షేక్స్పియర్ నాటకంలోని సంభాషణలను గంభీరంగా చెప్పేవారు. రాజనాల ప్రతిభ గురించి విన్న హాలీవుడ్ ఎంజీఎం సంస్థ మైదా మ్యాగ్నిషియంట్ చిత్రాన్ని భారతదేశంలో నిర్మిస్తున్నప్పుడు రాజనాలకి ఓ ముఖ్యమైన పాత్ర ఇచ్చారు. ఏ విలన్కి దక్కని అరుదైన గౌరవం ఇది. హిందీలో విలన్గా నటించిన రాజనాల అంటే హిందీ భాషలోని కేఎం సింగ్, ప్రాణ్ హిందీ విలన్లకు చాలా ఇష్టం. వారు రాజనాలని గురూజీ అని పిలుస్తూ గౌరవించేవారు. రాజ్ కపూర్ అంటే రాజనాలకి చాలా ఇష్టం. సత్యహరిశ్చంద్ర చిత్రంలో వీరబాబు పాత్రను పోషించిన రాజనాల తన జీవితం చివరి రోజులలో కాటికాపరి జీవితంగా భావించి ఆ పద్యాలను చదువుతూ ఉండేవారు. ఎనభై నాలుగు నుంచి తొంభై నాలుగు వరకు దాదాపు పది సంవత్సరాల పాటు రాజనాల సినిమాలకు దూరంగా ఉన్నారు. ముక్తి కోసం తప్పించిన వ్యక్తి భుక్తి కోసం తప్పించాల్సి వచ్చింది. సంపాదించిందంతా కరిగిపోయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్ వచ్చేశారు. హలో బ్రదర్, నెంబర్ వన్ చిత్రాలలో రాజనాల కోసం ప్రత్యేకంగా పాత్రలను సృష్టించారు దర్శకులు ఎస్వి కృష్ణారెడ్డి, ఈవివి సత్యనారాయణ. హీరో కృష్ణ రాజనాల పరిస్థితి గమనించి తెలుగు వీర లేవరా చిత్రంలో రాజనాలకు అవకాశం ఇచ్చారు. ఇదే రాజనాల ఆఖరి చిత్రం. మే నెలలో మద్రాసులో ఉన్న తన కూతురు దగ్గరకు వెళ్లారు. అక్కడే అనారోగ్యం తిరగబెట్టడంతో మే ఇరవై ఒకటో తేదీన రాజనాల మరణించారు. విజయం హాస్పిటల్ బిల్లు లక్షా ఎనభై వేల రూపాయలకు అయింది. ఈ విషయాన్ని ఆయన కుమార్తె నళిని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తే వెంటనే ఆయన ప్రభుత్వం నుంచి ఆ డబ్బును చెల్లించి రాజనాల పార్థివ దేహాన్ని ప్రత్యేక వాహనంతో హైదరాబాద్కు తీసుకువచ్చారు. తెరపైన విలన్గా నటించిన నిజ జీవితంలో మాత్రం హీరోగానే బతికారు రాజనాల. నిజంగానే ఆయన చెప్పినట్లుగా ఆయన జీవితం చీకటి నుంచి చీకటికి సంధించిన బాణం. మధ్యలో ఆయన నట జీవితం మధ్యలో వచ్చిన వెలుగు.